హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా అందరికీ భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని వైరల్ పే మేనేజ్మెంటు భగవంతుని కోరుకుంటుంది. సో ముఖ్యంగా మీకు ఇప్పుడు రెండు విషయాలు చెప్పాలని చెప్పేసి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఈ వీడియోని మీ అన్ని గ్రూప్స్లో మీరు షేర్ చేయండి. అందులో మొదటి అప్డేట్ ఏంటి అని అంటే, చాలామంది లీడర్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు మేనేజ్మెంట్ తరపు నుంచి మేము ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. అందులో మొదటిది, మనం రీసెంట్గా మీరు వన్ ఆపర్చునిటీలో అప్డేట్స్ చూస్తూ ఉన్నారు కదా, దాంట్లో ఒక వీడియో వచ్చి ఆ వీడియోలో క్వశ్చన్స్ అడగడం జరిగింది, ఏబిసిడి అని చెప్పేసి. లీడర్స్ ఏమంటున్నారంటే, సార్ నాలుగు ఆన్సర్స్లో ఏదన్నా మిస్టేక్ అయితే నాలుగు సార్లు మనం బ్యాక్కి వెళ్ళి ముందుకు రావాల్సి వస్తుంది, సో దయచేసి దాన్ని ఇంతకు ముందు క్వశ్చన్స్ లాగా రెండు ఆప్షన్సే చేయండి అన్నారు. ఎస్, అబ్సల్యూట్లీ లీడర్స్కి వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంస్థ నుంచి ఖచ్చితంగా ప్రయారిటీ అనేది ఉంటుంది. వాళ్ళ అభ్యర్థన మేరకు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఫోర్ ఆప్షన్స్ నుంచి టూ ఆప్షన్సే ఇవ్వటం జరుగుతుంది. సో వైరల్ పే యొక్క పవర్ ఏంటో, వన్ ఆపర్చునిటీ యొక్క పవర్ ఏంటో మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ రీసెంట్గా మీరు ఒక వీడియో చూశారు కదా, నాది యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియో, అరుణాచలేశ్వరుడికి సంబంధించి భగవాన్ రమణ మహర్షి యొక్క ముని మనవడు దగ్గర నుంచి నాకు ఇన్విటేషన్ వచ్చింది అరుణాచలానికి సంబంధించి. సో ఆ వీడియో రీచ్ చాలా పూర్ ఉందండి వాస్తవంగా. మరి జనాలకి భగవంతుడిది నచ్చదో లేకపోతే మరి ఏమో అర్థం కాలేదు. చాలా పూర్ రీచ్ ఉన్న వీడియోలు అన్నింటిలో కల్లా కేవలం దానికి ఎనిమిది వందల వ్యూస్ మాత్రమే వచ్చాయి. టూ వీక్స్ బ్యాక్ నేను ఆ వీడియో చేశాను, ఆగస్టు పదిహేడు పద్దెనిమిదో తారీఖు అనుకుంటా మేబీ నేను చేసి. దాన్ని మేము ఏం చేసాము అని అంటే, మన వైరల్ పేలో ఆ వీడియోని అప్లోడ్ చేయడం వల్ల కేవలం రెండంటే రెండు రోజుల్లో లక్ష నలభై వేల వ్యూస్ తీసుకొచ్చాం. అది వైరల్ పేతోనే సాధ్యం. అది organic traffic, different different people, different different timings నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ నుంచి ఈ వీడియోని యాక్సెస్ చేశారు. సో ఇది వైరల్ పే యొక్క పవర్, అర్థమైందా? అదేవిధంగా సెకండ్ పాయింట్ వచ్చేసి, ఎవరైతే వన్ ఆపర్చునిటీ ద్వారా థౌజండ్ రూపీస్ వెయ్యి రూపాయలు ఎర్న్ చేశారో వాళ్ళ లిస్ట్ అనేది గ్యాదర్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎర్న్ చేశారో వెయ్యి రూపాయలు మీ లైఫ్ టైం ఎర్నింగ్స్లో వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజ్ పెట్టచ్చు. అదేవిధంగా గ్రూప్లో కూడా మీరు పెట్టండి, మిగిలిన వాళ్ళకి ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. ఖాళీ సమయాన్ని ఇన్వెస్ట్ చేసి వెయ్యి రూపాయలు సంపాదించారు అని అంటే అది మామూలు విషయం కాదండి. వాస్తవంగా నేను ఎర్న్ చేసింది దాదాపు డెబ్బై ఏడు వేల రూపాయలు ఈ రోజు దాకా. కేవలం రెండంటే రెండు నెలల్లో డెబ్బై ఏడు వేల రూపాయలు నేను వన్ ఆపర్చునిటీ ద్వారా ఎర్న్ చేశా. సో ఎలా సాధ్యమైంది అంటే ఖచ్చితంగా అది కన్సిస్టెన్సీ. నేను సిస్టమ్ని నమ్మాను, సిస్టమ్ని బిలీవ్ చేశాను, దీంట్లో ఏదో పవర్ ఉంది, దీంట్లో ఏదో తెలియని విషయం ఉంది అని చెప్పి దాన్ని నమ్మాను. ఆ నమ్మిన క్రమంలో ఈరోజు నేను ఎర్న్ చేశాను. అదే ఇంకొక సర్ప్రైజ్, సూపర్ సర్ప్రైజ్ అనేది మీకు రివీల్ చేస్తాము. అది ఒక టూ త్రీ డేస్లో, maybe end of this week or probably next వీక్లో ఒక సెన్సేషనల్ న్యూస్ అది ఖచ్చితంగా అది మీకు రివీల్ చేస్తాము. సో ఎవరైతే ఇప్పటిదాకా వెయ్యి రూపాయలు ఎర్న్ చేశారో వాళ్ళు మాకు పర్సనల్గా మెసేజ్ పెట్టండి. ఐదు లక్షల రూపాయలు ఎలా సంపాదించాలో వాళ్ళకు మాత్రమే చెప్తాం. వెయ్యి రూపాయలు ఎవరైతే ఎర్న్ చేశారో కేవలం వాళ్ళకి మాత్రమే ఐదు లక్షల రూపాయలు ఎలా ఎర్న్ చేస్తారు మీరు, అదేవిధంగా పిన్ కోడ్ హెడ్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఆ గ్రూప్లో డిస్కస్ చేస్తాం. ఎందుకంటే పబ్లిక్ ఫోరంలో అన్నీ డిస్కస్ చేయకూడదు. మమ్మల్ని నమ్మి మాతో నడిచే వ్యక్తులు చెప్పాం కదా, ఇట్లా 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 విదిలిచ్చినా సరే చేతిని పట్టుకొని ఉండేటువంటి పదివేల మంది లీడర్స్, కోటి మంది ఫ్రీలాన్సర్స్. సో వీళ్ళ భవిష్యత్ అనేది ఈ రేంజ్లో ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎన్నో నెట్వర్క్ కంపెనీలు ఎన్నో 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 చేసి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. సో దయచేసి ఈ రోజు నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్స్ మీరు పెట్టద్దు. మేము ఫ్రీగా డబ్బులు ఇస్తున్నాం సార్. ఫ్రీగా మీరు ఒక్క రూపాయి మీ జోబులో ఖర్చు పెట్టకుండా మీ యొక్క ఖాళీ సమయాన్ని, మీరు వేస్ట్ చేసే సమయాన్ని మాత్రమే వన్ ఆపర్చునిటీలో పెట్టండి. అంతేగాని మేము ఫుల్ టైం పనిచేస్తాము, మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాము, మేము నలభై ఎనిమిది గంటలు పనిచేస్తాం అనేటోళ్ళు వద్దండి. సో మీ ఫ్రీ టైం మీరు పనిచేస్తూ సిస్టాన్ని మీరు నమ్మి మీరు ముందుకు వస్తే మీ యొక్క సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మాకైతే చాలా క్లారిటీ ఉంది, మేము చాలా క్లారిటీగా ఉన్నాం. మాకు పదివేల మంది ఎవరు కావాలని మేము క్లారిటీగా ఉన్నాం. ఆ పదివేల మందిలో మీరుంటారా, కోటి మందిలో మీరుంటారా, లేదా ఇలా నీళ్ళు పోయంగానే జారిపోయే లిస్టులో మీరుంటారా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. వైరల్ పే వన్ ఆపర్చునిటీ అనేది చాలామంది భవిష్యత్తుని బంగారుమయం చేయబోతుంది. రైటా? Thank you so much అండి. మీ NARASIMHA REDDY signing off.